హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ కర్బూజా జ్యూసు. టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలకు ఇలా చేసి పెట్టండి. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. మనం కర్బూజా అంతా కట్ చేసుకొని దాంట్లో లోపల ఉన్న గుజ్జంతా తీసేసుకోవాలి. చూడండి, స్పూన్ బట్టి తీస్తే మంచిగా ఈజీగా వచ్చేస్తుంది మనకు. ఒకసారి అట్లా నైస్ బట్టి కోసుకొని మనం స్పూన్ బట్టి తీసుకుంటే మనకు ఈజీగా వస్తుందండి. మనం కర్బూజకాయ, నేను ఒక కర్బూజకాయతోటి చేస్తున్నా. మనకి ఇది ఒక ముగ్గురు దా జ్యూస్ అవుతుంది, ముగ్గురు తాగొచ్చు. ఇప్పుడు దాన్ని అంతా స్పూన్ పట్టి మనం అదంతా లోపల ఉన్న గుజ్జంతా తీసేసుకోవాలి ఒక బౌల్లోకు. చూడండి, అంతా తీసుకున్నాకనే మనం దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, అట్లా క్లీన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు అదంతా మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకున్నాక ఇప్పుడు ఒక్క నేను పావు కప్పు దాకా, స్పూన్ పరంగా చెప్తే ఒక నాలుగు స్పూన్ల దాకా మిల్క్ పౌడరు, ఒక అరకప్పు పాలు వేసుకున్నాక అట్లనే ఒక పావు కప్పు అంటే నాలుగు టేబుల్ స్పూన్లు హార్లిక్స్ తీసుకోవాలి చాక్లెట్ ఫ్లేవర్ది. అట్లనే ఒక అరకప్పు చక్కెర, ఒక రెండు ఇలాక్షీలు వేసుకొని అదంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంకొక కప్పు పాలతో పోసుకోవాలి. చూడండి, అంత ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక దాన్ని మనం జ్యూస్ పట్టుకోవాలి. అట్లా జ్యూస్ పట్టుకున్నాక మనం సర్వింగ్ దాంట్లో ఇందులో రెండు ఐస్ కుట్లు వేసుకొని సర్వ్ చేసుకోండి అండి. ఇది హార్లిక్స్ చాక్లెట్ ఫ్లేవర్ చేసినాం కాబట్టి పిల్లలకైతే చాలా ఇష్టం. ఇలా చేసి మీ పిల్లలకి ఇవ్వండి. సమ్మర్లో కూల్ కూల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. మీద నుంచి కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని పిల్లలకి ఇచ్చుడైగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దానికి అది కట్ చేసుకున్నది క్యాప్ పెట్టేసి ఒక అరగంట ఫ్రిడ్జ్లోంచి తీసుకుంటే కూల్ కూల్గా మనకు పిల్లలకు కానీ పెద్దలు కానీ ఎవరైనా తాగొచ్చు. చాక్లెట్ ఫ్లేవర్ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది జ్యూసు. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.